నమస్కారం. ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ముందుగా ఉదయం నిద్ర లేచిన తర్వాత శరీరానికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానాన్ని ఆచరించాలి. అలాగే ఇంటి యజమాని ఇంటి ముందు భాగంలో ఒక కర్రను ఏర్పాటు చేయాలి. ఆ కర్రకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ కర్రకి పుష్పమాలికను అలంకరించాలి. ఆ కర్రకి కర్పూర హారతి ఇవ్వాలి. ఆ కర్రను బ్రహ్మధ్వజము లేదా ఇంద్రధ్వజము అనే పేర్లతో పిలుస్తారు. ఉగాది సందర్భంగా ముక్కోటి దేవతలు మీ గృహంలోకి ప్రవేశించటానికి ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించాలని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ముక్కోటి దేవతల అనుగ్రహం కలగాలన్నా, ముక్కోటి దేవతలు మీ గృహంలోకి వచ్చి సంవత్సరం మొత్తం మీకు సమస్త శుభాలను కలిగింపజేయాలన్నా బ్రహ్మదేవుడికి సంకేతంగా ఇంటి ముందు భాగంలో ఒక కర్రను పాతిపెట్టి ఆ కర్రకి చక్కగా అలంకరణ చేసి కర్పూర హారతి ఇవ్వాలి. దీన్నే బ్రహ్మధ్వజ పూజ లేదా ఇంద్రధ్వజ పూజ అనే పేర్లతో పిలుస్తారు. దీనివల్ల మనోభీష్టాలన్నీ నెరవేరుతాయి. అలాగే స్నానం చేసిన తర్వాత షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడిని తప్పనిసరిగా స్వీకరించాలి. అదేవిధంగా ఉగాది సందర్భంగా దానాలు ఇచ్చుకుంటే చాలా మంచి. మీకు తోచినంత మేరకు యథాశక్తి ఉగాది రోజు దానాలు ఇవ్వటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గొడుగు పాదరక్షలు ఉగాది రోజు దానమిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఉగాది రోజు చలివేంద్రం ఏర్పాటు చేస్తే చాలా మంచిది. మనకి ధర్మశాస్త్రంలో కూడా చలివేంద్రం గొప్పతనం గురించి చెప్పారు. దీన్నే ప్రపాదానం అంటారు. ప్రప అంటే చలిపందిరి, చలివేంద్రం అని అర్థం. ప్రపేయం సర్వసామాన్య భూతేభ్యః ప్రతిపాదిత ప్రదానాత్ పితరః సర్వే తృప్యంతు చ పితామహ అనివార్యమితోదేయం జలం మాస చతుష్టయం అంటుంది ధర్మశాస్త్రం. అంటే అర్థం ఏంటి? ప్రపేయం సర్వసామాన్య భూతేభ్యః ప్రతిపాదిత అంటే సృష్టిలో ఉన్నటువంటి సమస్త ప్రాణులకు జలాన్ని అందించినట్లయితే ప్రధానాత్ పితరః సర్వే తృప్యంతు చ పితామహ, పితృదేవతలు అనుగ్రహిస్తారు. కాబట్టి పితృదోషాలు పోవాలన్నా, పితృదేవతల అనుగ్రహం కలగాలన్నా ఉగాది రోజు చలివేంద్రం ఏర్పాటు చేయాలి. అనివార్యమితోదేయం జలం మాస చతుష్టయం. ఇలా ఉగాది రోజు ఏర్పాటు చేసిన చలిపందిరి 4 నెలల పాటు ఉంచినట్లయితే సమస్త శుభాలు చేకూరుతాయని ధర్మశాస్త్రంలో ఉన్న ఈ శ్లోకం మనకు చెప్తోంది. అయితే చలివేంద్రాలు ఏర్పాటు చేయలేని వాళ్ళు ఏం చేయాలి? చలివేంద్రాలు ఏర్పాటు చేసిన ఫలితం వచ్చి పితృదేవతల అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? దీనికి ప్రత్యామ్నాయంగా శాస్త్రం ఏం చెప్పిందంటే ఉదకుంభదానం చేయాలని చెప్పింది. అంటే అర్థం ఏంటంటే ఒక కొత్త కుండ తీసుకొని దానికి చక్కగా అలంకరణ చేసుకొని ఆ కుండ చుట్టూ అలంకరణ చేసిన తర్వాత కుండలో నీళ్లు పోసి ఆ నీళ్లలో పసుపు, కుంకుమ, అక్షింతలు, రకరకాలైనటువంటి పుష్పాలు వేసి, వీలైతే పంచపల్లవాలు కూడా వేసి ఆ కుండను దేవాలయ ప్రాంగణంలో ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీన్నే ఉదకుంభదానం అనే పేరుతో పిలుస్తారు. అంటే చలిపందిరి ఏర్పాటు చేయలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఉగాది రోజు ఈ ఉదకుంభదానం ఇవ్వాలి. అలా ఇచ్చేటప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలని ధర్మశాస్త్రంలో చెప్పారు. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఏష ధర్మఘటో దత్తో బ్రహ్మ విష్ణు శివాత్మకః అస్య ప్రదానాత్ సకల మమ సంతు మనోరథాః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే ఏష ధర్మఘటో దత్తో బ్రహ్మ విష్ణు శివాత్మకః అంటే నేను దానమిచ్చేటటువంటి ఈ నీటి కుండ సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపము. అస్య ప్రదానాత్ సకలం మమ సంతు మనోరథాః అంటే నేను ఇచ్చేటటువంటి ఈ నీటి కుండ దానం అనేది త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేసి సంవత్సరం మొత్తం నా మనోభీష్టాలు నెరవేర్చాలి అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి చలిపందిళ్ళు ఏర్పాటు చేయలేని వాళ్ళు ఇలా ఉదకుంభదానం, నీటి కుండను దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇచ్చి సంవత్సరం మొత్తం మనోభీష్టాలు నెరవేర్చుకోండి. అలాగే ఉగాది రోజు తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చేయాలి. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలుంటే దాన్ని పంచాంగం అంటారు. ఇలా పంచాంగ శ్రవణం చేస్తే ఉగాది రోజు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. తిథేశ్చ శ్రియమాప్నోతి, తిథి గురించి తెలుసుకుంటే సంపద కలుగుతుంది. వారాదు ఆయుష్యవర్ధనం, వారం గురించి తెలుసుకుంటే ఆయుష్ పెరుగుతుంది. నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రం గురించి తెలుసుకుంటే పాపాలన్నీ తొలగిపోతాయి. యోగాత్ రోగ వినాశనం, యోగం గురించి తెలుసుకుంటే అనారోగ్యాలు తొలగిపోతాయి. కరణాత్ కార్యసిద్ధిస్తు, కరణం గురించి తెలుసుకుంటే కార్యసిద్ధి కలుగుతుంది. అందుకే ఉగాది రోజు తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం చేస్తే ఏ గ్రహాలకు ఏ ఆధిపత్యం వచ్చిందో తెలుసుకుంటే, నవనాయకుల ఫలితాలు తెలుసుకుంటే దానివల్ల సంవత్సరం మొత్తం నవగ్రహాల అనుగ్రహం ఉంటుంది. పంచాంగ శ్రవణం ఉగాది రోజు చేస్తే కన్యాదానం చేసిన ఫలితం కలుగుతుంది. గోవులు, గుర్రాలు, ఏనుగులు, బంగారం వీటన్నిటిని దానం చేసినటువంటి ఫలితం కూడా కలుగుతుంది. కాబట్టి వీటన్నిటినీ దానం చేసిన ఫలితం కలగాలన్నా, నవగ్రహాలను సంపూర్ణంగా ప్రసన్నం చేసుకోవాలన్నా ఉగాది రోజు సాయంకాలం పూట పంచాంగ శ్రవణం తప్పకుండా చేయాలి. ఉగాది నుంచి ప్రారంభించి వసంత నవరాత్రులు అనే పేరుతో ప్రతిరోజు కూడా శ్రీరామచంద్రమూర్తిని పూజించటం, రామచంద్రమూర్తికి సంబంధించిన స్తోత్ర పఠనం చేయటం, శ్రీరామచంద్రమూర్తి ఆరాధనలు చేయటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా ఉదకుంభదానం చేస్తూ ఏ శ్లోకం చదువుకుంటే, అంటే నీటి కుండను దానమిస్తూ ఏ శ్లోకం చదువుకుంటే సంవత్సరం మొత్తం మనోభీష్టాలు నెరవేరుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఏష ధర్మ ఘటో దత్తో బ్రహ్మ విష్ణు శివాత్మకః అస్య ప్రదానాత్ సకల మమ సంతు మనోరథాః. ఈ శ్లోకం చదువుకోండి. త్రిమూర్తుల అనుగ్రహానికి పాత్రులై సంవత్సరం మొత్తం మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేర్చుకోండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.